అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్ వ్యవస్థపై అయితే ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నాయి. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంచాలా లేదా అన్న దానిపై అయితే స్పష్టత అయితే రానుంది. అంటే కొత్త వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలా, లేదా పాత వాలంటీర్లనే కంటిన్యూ చేయాలా, లేదా రాజీనామా చేసిన వాళ్ళు మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలా, 10,000 జీతం పెంచాలా లేదన్న దానిపై అయితే క్లారిటీ అయితే రానుంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాలంటీర్ సంబంధించి ముఖ్యంగా ఇక్కడ రాజీనామా చేసిన వాళ్ళపై ప్రతిదీ కూడా ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మన ఛానల్ మీకు అందిస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. దానివల్ల ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మీకు తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థ అనేది కంటిన్యూ చేయాలి అంటే కొనసాగించాలి లేదా అన్న దానిపై అయితే కొంతమంది అయితే ఈ విధంగా అనడం అయితే జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే వాలంటీర్లను గత ప్రభుత్వంలో కేవలం వైసీపీ వాళ్ళనే తీసుకున్నారని అంటున్నారు. అలాగే ఈ వాలంటీర్ల వల్ల కొంతమంది మాత్రం ఉపయోగం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. అంటే ఇది ఎలాగంటే వాలంటీర్లు అనేది కేవలం 3 రోజులు మాత్రమే పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో దానివల్ల ఏంటంటే కొంతవరకు మాత్రమే వాలంటీర్ వల్ల ఉపయోగం ఉంది, తర్వాత ఏమీ లేదు. కేవలం 3 రోజుల పనికి వాళ్ళని పెట్టుకోవడం అనవసరం అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి తీసేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అలా కొంతమంది అయితే అంటున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఈ ఉన్న వాలంటీర్ వ్యవస్థ వల్ల గత ప్రభుత్వంలోనే కొంతమంది అయితే ఈ సమస్యలు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే ఈ వాలంటీర్ వల్ల పంచాయతీ వాళ్ళకి అలాగే సర్పంచ్ వాళ్ళకి ప్రజల్లో తిరిగే అవకాశం అయితే పోయిందని చెప్పేసి అంటున్నారు. అవన్నీ కూడా పక్కన పెడితే గత ప్రభుత్వంలో వాలంటీర్లు చేసిన తప్పుల వల్ల మరికొంతమందికి ఈ విధంగా చెడ్డ పేరు వచ్చిందని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఏదేమైనా కానీ వాలంటీర్ వ్యవస్థపై అయితే ఈ విధంగా ప్రతి ఒక్కరు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీల ప్రకారం ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే 10,000 రూపాయల వరకు కూడాని జీతాలు అయితే పెంచుతామని చెప్పేసి అనడం అయితే జరిగింది.
దీన్ని బట్టి చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని చెప్పాలి. కాకపోతే ఏంటంటే దీనికి సంబంధించి స్పష్టత అయితే ఇంకా రాలేదన్నమాట. ఈ నెల మనకి 27వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ మనకి వాలంటీర్ వ్యవస్థపై అయితే చర్చ అయితే నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఎవరు ఎన్ని ఏమి చెప్పినా కానీ మొత్తం డిసైడ్ చేసేది సీఎం, అలాగే డిప్యూటీ సీఎం గారు అయితే డిసైడ్ చేస్తారు. అయితే దీనికి సంబంధించి కూడాని ఆ రోజున మనకి 27వ తారీఖున వాలంటీర్ వ్యవస్థపై అయితే పునరాలోచన చేసి మళ్ళీ రాజీనామా చేసిన వాలంటీర్లు తీసుకోవాలా లేదా ఉన్న వాలంటీర్లు తీసుకోవాలని చెప్పి దానిపై చర్చ అయితే రానుందన్నమాట. అంటే ఇప్పుడు ఎలాగంటే ఇక్కడ కూటమి ప్రభుత్వాలు ఇచ్చిన హామీల ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్నారు, కానీ ఇక్కడ ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పలేదు. అంటే ఇప్పుడున్న వాలంటీర్ వ్యవస్థలో ఉన్న పనిచేసే వాళ్ళే మళ్ళీ తీసుకుంటాం కొనసాగిస్తామని చెప్పలేదు. మళ్ళీ వాళ్ళకి రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోవచ్చు, లేదంటే మళ్ళీ కొత్తగా పరీక్ష పెట్టి వాళ్ళని తీసుకోవచ్చు అనమాట. మరికొంతమంది ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ కొత్తగా ఏదైతే ప్రభుత్వానికి సహాయపడతారో వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి ప్రభుత్వానికి సహాయపడేలాగా చేసుకోండి అని చెప్పేసి మరికొంతమంది అనడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ఏదేమైనా కానీ కూటమి ప్రభుత్వాలు ఇచ్చిన హామీల ప్రకారం వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థపై అయితే మనకి 27వ తారీఖున మొత్తం మీటింగ్ పెట్టి, క్యాబినెట్ మీటింగ్ పెట్టి మనకి ఒక డిక్లరేషన్ అయితే ఉన్నారు. సో అప్పుడు మనకి 27వ తారీఖున మనకు తెలుస్తుంది ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉందా లేదా అని చెప్పేసి ప్రతిదీ కూడాని. అలాగే ముఖ్యంగా ఏంటంటే దీనికి సంబంధించి కూడాని ఇక్కడ వాలంటీర్లకు సంబంధించి రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారన్న దానిపై కూడా ఆ రోజైతే స్పష్టత రానుంది. అలాగే చాలామంది వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. కొంతమంది ఏమంటున్నారంటే బలవంతంగా మమ్మల్ని రాజీనామా చేసి ఇక్కడ ప్రభుత్వానికి సహాయపడేలా చేసుకున్నారు కొంతమంది అనడం అయితే జరుగుతుంది. సో ఏదేమైనా కానీ ఇలాంటివన్నీ కూడా రావడం సహజం. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థపై అయితే కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టనుంది. అలాగే మనకి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని కూడా కొంతమంది చెప్తున్నారు. సో ఏదేమైనా కానీ మనకి 27వ తారీఖున తీర్పు వచ్చిన తర్వాత మనకు అక్కడ అయితే క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత మనకైతే ఏదైనా అప్డేట్ అయితే రానుందనమాట. ఇది మనకు వచ్చిన లేటెస్ట్ సమాచారం. ఇటువంటి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.